రద్దు, ప్రభుత్వమే నామినేట్ చేసుకుంటుంది మార్కెట్ కమిటీ చైర్మన్లలో ఇంకోరిన వేసినట్టు అనే మాట చూసినాం. మొన్న మొదటి రోజు నాడు సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాయి, మనకే బాగా వచ్చింది, వెంటనే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు పెడుతున్నామని చెప్పి లీక్ ఇచ్చారు. తెల్లారి మర్నాడు కూర్చొని లెక్కలు వేసుకుంటే మొదటికే మోసం వచ్చింది. మన వాళ్ళు పోలీసులు అధికారులు అందరు కలిసిపోయినా పీకలేకపోయారు, గులాబీ సైన్యం ముందట నిలబడలేకపోయారు. ఇప్పుడు ఆ ఎన్నికలు పెడితే మన పని అవుతుంది అని చెప్పి పీక్కున్నారు, వెనకకు పోయింది. ఎంపీటీసీ జెడ్పీటీసీలు పెట్టడానికి భయపడి వెనక పోయిందన్నా ఇవాళ సింగిల్ విండోను రద్దు చేసి ఎన్నికలు పెట్టే దమ్ము లేక పాలక వర్గాల్ని మేమే అపాయింట్ చేసుకుంటామని చెప్పినా దానికి కారణం నిన్న మీరు గ్రామ పంచాయతీలో చేసిన పోరాటమే, గులాబీ సైనికుల యొక్క యుద్ధమే వాడిని ఉచ్చబోయించింది, ప్రభుత్వాన్ని భయపడి వెనక పోయేటట్టు చేసింది కాంగ్రెస్ పార్టీని. ఏం చేస్తున్నారు? నిన్న ఇవాళ లీక్ ఇచ్చారు. ఇవాళ ఏం లీక్ ఇచ్చిండ్రు? టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్కు నోటీసు, కేటీఆర్ నోటీసు, హరీష్ రావుకు నోటీసు ఇస్తున్నారు. ఇప్పుడు ఇయ్యడట, ఇప్పుడు ఇస్తున్నట్టు ఇలా లీక్ ఇచ్చి అసెంబ్లీ అయిపోగానే ఇస్తాడట, అసెంబ్లీ అయిపోగానే ఇస్తాడట. ఎంతకాలమైంది దీని మీద మాట్లాడబట్టి? వాడు ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి రోజు నుంచి దీని గురించి ఏడవని రోజు లేదు. వాడు కరెంటు మీద ఏడ్చిండు, వచ్చిన రిపోర్టును కిందంగా లోపల పెట్టుకున్నాడు, బయట రానికుండా, ఇది చూస్తే నా ఇజ్జత్ పోతుంది అని. కేసీఆర్ మల్లెపూలాగా ఉన్నాడు రా కొడుక, ఇలా ఏమీ లేదు, కేసీఆర్ చాలా అద్భుతం చేసిండు, 24 గంటల కరెంట్ ఇచ్చి ఈ దేశానికి బుద్ధి చెప్పిండు, మొత్తం మీ బీజేపీ కాంగ్రెస్ కూడా ఉంది దాంట్లో రిపోర్ట్. మనిషి అన్న కడపని చూడబెట్టుకున్నాడు కొడుకు. కాళేశ్వరం కాళేశ్వరం ఎగిరిండు, కోర్టు చూసింది దీనిలో ఏం లేదురా, నీ ముఖం నీ ముండ ఏముంది దీనిలో, బ్రహ్మాండంగా కట్టిండు కాళేశ్వరం కేసీఆర్, నీ కనీసం చేతగాట్లే రిపేర్ చేయడానికి అని చెప్పి ఆడ వాడు దొబ్బింది. ఈ ఫార్ములా ఆ ఫార్ములా అన్నాడు, ఏ ఫార్ములా లేదు, చివరికి తీసుకొచ్చుకొని ఆడోళ్ళ పోటీలను పెట్టి వాళ్ళతో తన్నించుకున్నాడు, అయిపోయింది. నిన్న ఇంకేందో చెప్పిండు, మెర్సీ గారి కంటే ముందు ఇంకోటి కూడా చేసిండు. మనం కేటీఆర్ గారు కష్టపడి తీసుకొచ్చిన ఫార్మాసిటీలో ఏదో గ్లోబల్ సమ్మిట్ అని తీసుకొచ్చి పెట్టిండు. ఇన్ని లక్షల కోట్లు అన్ని లక్షల కోట్లు అంటే నిన్న సార్ చెప్పిండు, అలా భాగవతం ఏందో, ఈయన గురువు మోడీ, ఈయన ఇంకో మధ్య గురువు చంద్రబాబులో భాగవతం ఏందో మన సార్ సాగు చెప్పిండు పెద్ద సార్. వాడిని తీసుకొచ్చి ఫుట్బాల్ ఆడతాను అన్నాడు. వాడిని ఫుట్బాల్ వానితో ఆడిండో లేడో కానీ కేటీఆర్ చెప్పిండు, మా గులాబీ సైనికులు నేను ఫుట్బాల్ ఆడుకుంటారా బిడ్డ, జాగ్రత్తగా ఉండు, తెలంగాణలో ఫుట్బాల్ ఆడిరు మీరు మొన్న.
గ్రామ పంచాయతీ ఎన్నికల్లోనే ఫుట్బాల్ ఆడిరు మీరు. ఇప్పుడు ఇక ఎంపీటీసీ ఎన్నికలు పెడితే ఆగుతారా మీరు? అందులో కేసీఆర్ ఫోటో ఉండే, కేసీఆర్ ఇచ్చిన కారు గుర్తుండే, ఇక ఆగుతుందా సమాజం? తెలంగాణ ఎట్లెట్లా ఎగిరి తంతదో వాడిని వెంబడి తెచ్చుకున్న మెస్సీ గారిని ఇద్దరిని అవుట్ చేసి మంచి బ్రహ్మాండమైన గోల్ కొడుతుంది బీఆర్ఎస్ పార్టీ అనే సంగతి వాడికి ఎరికే. అందుకనే ఇలా అది కూడా పోయింది. ఇక ఇప్పుడు మళ్ళీ ఎందుకు కేసు పెడతా? ఏం పెడతావు నీ ముండ కేసు? కేసు పెడితే మా ఊర్లో కార్యకర్తలే భయపడలే, మా బక్కమతలు కూడా కార్యకర్తలు భయపడలే, మా ఎల్లమ్మ కూడా కార్యకర్తలు భయపడలే. నువ్వు కేసు పెడతానంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ పోయి దాచుకుంటారా నన్ను? నీ ముండ 2 ఏళ్ళ నుంచే లేస్తూనే ఉంటివి. దేనికి మాట్లాడుతున్నాడు? ప్రతి సందర్భం వచ్చినప్పుడల్లా వాడు దొంగతనం చేసి దొరికిన ప్రతిసారి తప్పించుకోవడం కొరకు ఇటువంటి తప్పుడు రాతలు రాయిస్తా ఉన్నాడు. ప్రతి సందర్భంలో ఒక ఎన్నిక రాగానే ఒక లీకేజ్, కేసీఆర్ ఒక సభ పెట్టి బయటకు వచ్చిందంటే ఒక లీకేజ్, దీని మీద ఇదేసినా దాని మీద అదేసినా కేసులకు ఎవరు భయపడతారు? నల్గొండ జిల్లాలో వందల గ్రామాల్లో పెట్టిన కేసులు. ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి సిగ్గు తప్పి ఓడిపోయిన తర్వాత కూడా కేసులు పెడుతున్నాడు రోజు. నిన్న ఇవాళ పాపం అక్కడ మన కార్యకర్తలు అందరూ వచ్చింది నా దగ్గరికి నిన్న మొన్న రోజు వాళ్ళే వస్తారు పాపం. సార్ మా ఊళ్ళో 50 మందిని రోజు పోలీస్ స్టేషన్ రమ్మంటున్నారు, మా ఊళ్ళో 20 మందిని రమ్మంటున్నారు, గెలిచిన సర్పంచ్ను వార్డు మెంబర్లను కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి కూర్చుకోవాలనుకుంటున్నారు. నేను ఒకటే చెప్పిన, మీరు బాధపడొద్దు, మీరు గర్వపడాలి, సంతోషపడాలి. రోజు ఏనొక అనేది కూర్చుంటావు కదా, ఇది ఇంటికాడ కూర్చుంటావు లేకపోతే హుజూర్నగర్ పోతావు, అదేందా పోలీస్ స్టేషన్ పోయి కూర్చున్నారు, అది పోయిందేంది? ఏ పిలువ కొడక ఇంకా 50 మందిని కూడా చెప్పి పట్టుకొస్తాం అందరినీ, ఊరందరూ వచ్చి కూర్చుంటామని చెప్పు. వాడికి ఏదేందిగా తెలవడానికి తెడ్డేలింగం, వాడికి ఏదేంది? భయపడతాం ఆ కేసులకు? మరి మనమే భయపడతాం కేసులకు. గింత అనుభవం చూసి వచ్చిన కేసీఆర్ కేటీఆర్ భయపడతారా? ఏం జరిగింది? ఏం చెప్పిండు సారు? ఏం మాట్లాడుకోవాలి మనం ఇవాళ? నిన్నటి దానికి ఒక లెక్క బిడ్డ, రేపటి నుంచి ఇంకొక లెక్క. నిన్నటి దాకా ఒక లెక్క, రేపటి నుంచి ఇంకొక లెక్క. గది చేస్తారు. ఎన్నికలు పెడితే తోలు తీస్తారనే దానికి కొడుకులు తప్పుదారిలో పోతున్నారు. ఎన్నికలు పెడితే తోలు తీస్తారని తెలుసు మీరు, అందుకనే తప్పించుకొని మేము అపాయింట్మెంట్లు చేసుకుంటాం, ఇంకోటి చేసుకుంటాం. నిజమే, దేనికి వచ్చిండు కేసీఆర్? ఏమన్నాడు? మీరు నన్ను తిట్టినా రెండేళ్ళ నుంచి నేనేమని బాధపడలే, మీరు నా సావును కోరినా నేను బాధపడలే, కానీ నా తెలంగాణ రైతుల ఉసురు తీస్తే అంటే మాత్రం మీ తోలు తీస్తా అని చెప్పాడు కేసీఆర్. నన్ను తిట్టినందుకు తోలు తీస్తా అనలే, తెలంగాణ రైతుల ఉసురు తీస్తే మీ తోలు తీస్తా అని చెప్పాడు. కేసీఆర్ బతుకుండగా తెలంగాణకు ఎవడు చిన్న నష్టం చేసినా, చీమ కుట్టినంత హాని కల్పించినా ఊరుకునేది లేదు అనే మాట చెప్పిండు కేసీఆర్. అవును, వస్తున్నాడు రేపు.
బ్రహ్మాండంగా నల్లగొండ జిల్లా నుంచి యుద్ధం ప్రారంభం చేయబోతున్నాం. డిండి పూర్తి చేయాలి, పాలమూరు డిండి పూర్తి చేయాలి. దానికి కేసీఆర్ వస్తాడు. కృష్ణ మీద కూడా నిద్రపోయి అవతల చంద్రబాబు కృష్ణ నీళ్ళని దోసుకపోతుంటే, నాగార్జున సాగర్ తీసుకుపోయి కేంద్రం చేతిలో పెత్తనం పెట్టుకుంటే మనం మాట్లాడి తీసుకుపోతున్నాడు రా, సోయలేదు, మీరు లెక్కలు పంచుకునే దగ్గర ఉన్నారు, మీ కమిషన్ల సోయిలో మీరున్నారు, నీళ్ళు అటు పోతున్నాయి, కృష్ణను దోసుకపోతున్నాడు వాడు అని చెప్తే మొట్టమొదటి కుక్కలు వరినట్టు వదిలిండ్రు. కేసీఆర్ వచ్చి నల్లగొండలో 1,00,000 మంది సభ పెట్టి గర్జన చేస్తే తెల్లారి ఉచ్చబోసుకొని అసెంబ్లీలో తీర్మానం పెట్టిండ్రు ఏకగ్రీవంగా, మేము కృష్ణానదిని ఇయ్యం, మేము నాగార్జున సాగర్ని ఇయ్యమని మాట్లాడిండ్రు. ఇవాళ కూడా మళ్ళీ బనకచర్ల విషయంలో అదే చేసిండ్రు. బనకచర్ల ఎక్కడుందో ముఖ్యమంత్రి తెలియదు, నీళ్ళ మంత్రికి తెలియదు, అది ఏ ఊర్లో ఉంది అని వాడిని అడుగుతున్నాడు అక్కడ కూర్చున్నాను. నీళ్ళ వాటరా పాపం మనకేమరి అయింది. ఇప్పుడు అంత ఆగమాగం అయినడేట, జర పగలు పగలు అయినడేట వదిలేద్దాం అయ్యా, నేను బేచాన్ అయినడేట ఎందుకో పాపం. ఇవాళ ఏదైతే కృష్ణానది మీద మళ్ళీ ద్రోహం చేసే ప్రయత్నం చేస్తున్నాడో ఈ ముఖ్యమంత్రి, ఆయన కింది గురువు చంద్రబాబు, పై గురువు మోడీ, ముగ్గురు కలిసి చేసిన ద్రోహానికి వ్యతిరేకంగా తప్పకుండా మిమ్మల్ని ప్రజల్లో నిలబెడతా అని చెప్పి కేసీఆర్ బయటికి రాగానే ఇవాళ ఏదో దొంగ లీకులు ఇచ్చి ఈ కేసులు పెడతాం, ఆ కేసులు పెడతాం. మేము ఒకటే మాట చెప్తున్నాం, నువ్వు కేసీఆర్ను, కేటీఆర్ను, ఇంకోర్నో ఇంకోర్నో జైల్లో పెడతాను అనుకున్నా, జైలునే కాదు మాకు కనపడకుండా తీసుకుపోయి నువ్వు ఆకాశంలో ఎక్కడ దాచిపెట్టినా ప్రతి ఊరికి ప్రతి ఒక్క గులాబీ సైనికుడు కేసీఆర్ అవుతాడు, మీ పంతం పడతాడు, మీ అంతం చూస్తారు తప్ప మిమ్మల్ని వదిలిపెట్టేది ఉండదు. కేసులకు భయపడిపోయేటోళ్ళం కాదు, కేసులు అంటేనే ఇష్టం, ఎదుర్కొని వచ్చిన వాళ్ళం ప్రతి ఒక్కరం కూడా. ఈ ఊకదంపుడు ఉపన్యాసాలు, తొండ బెదిరింపులతోని బీఆర్ఎస్ పార్టీ సైనికుల్ని భయపెట్టేయలేరనే విషయాన్ని రుజువు చేసి మొన్న గెలిచిన వాళ్ళకంటే ఓడిపోయిన వాళ్ళకే నేను అభినందనలు ఎక్కువ తెలియజేస్తా ఉన్నా. ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ సిద్ధంగా ఉన్నారు, మళ్ళీ ఏం ఎన్నికలు వస్తాయి మళ్ళీ మేము దొరుకుదామని చెప్పి సిద్ధంగా ఉన్నందుకు ఓడిపోయిన వాళ్ళందరికీ కూడా 2 సార్లు అభినందనలు చెప్తూ, గెలిచిన మిత్రులందరికీ కూడా అభినందనలు చెప్తా ఉన్నా. మీకు ఇంకోటి కూడా ప్రలోభాలు మొదలైనాయి, మీకు ఏదో ఇది ఇస్తాం అది ఇస్తాం మీరు రండి అని చెప్పి పిలుస్తున్నారు. పిలిస్తే పోయిన వాళ్ళు ఆగమైపోతారు. మీరు ఎమ్మెల్యే సర్పంచులు పక్కన పెట్టరి, పోయిన ఎమ్మెల్యేల పని ఏమైంది? వాడు తిని ఎరిగినట్టు తీసి బయట వేసిండు. ఇవాళ వాడు ఏమంటున్నాడు? కడియం ఏంటోడు కూడా సిగ్గు తప్పి నేను బీఆర్ఎస్లోనే ఉన్నా. అరే నిన్ను వదిలేసిన రాబాయి, నీకు విడాకులు ఇచ్చిన వెళ్ళిపోరా అంటే వచ్చి ఇంటి ముందర కూర్చోనట్టు నేను నీతోనే సంసారం చేస్తా. సిగ్గుండాలి కదా కొంచెమన్నా.
తినేరికి పారేసినట్టు వాళ్ళని ఎమ్మెల్యేనే వారేసిండు. ఎవ్వడు ఒక్క రూపాయి తీసుకురాలి నియోజకవర్గానికి. పోయిన ప్రతి ఒక్కడు మా నియోజకవర్గ అభివృద్ధి కొరకు పోతున్నాను మాట్లాడండి, మీరు అందరు చూసిండ్రు. ఒక్కడంటే ఒక్కడు ఒక రూపాయి నియోజకవర్గానికి తెచ్చిన లేడు. మరి గా ఎమ్మెల్యేలకే ఇయ్యలేదు నియోజకవర్గానికి, ఇక సర్పంచ్లకు ఇస్తాడు వాడు పీకి. అలా పోతే పోయిన వాళ్ళు ఆగమైపోడు తప్ప, ఎటు కాకుండా అవుతారు తప్ప, ఇప్పుడు వాళ్ళు అయినట్టు ఆది కాకుండా మొగోడు కాకుండా ఏ పార్టీలో ఉన్నా నాకే తెలుస్తలేదని ఒకడు, నేను ఇంకా కేసీఆర్ దగ్గరనే సంసారం చేస్తాను ఒకడు, ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఆగమైపోయినారు వాళ్ళే, ఎవరు కూడా ఆగమయ్యే పని లేదు. 2 రోజులు ఆగుండ్రి, కాంగ్రెస్ నుంచే తండోపతండాలుగా ఇటువైపు వస్తారు తప్ప ఇటు నుంచి అటుపోయేది ప్రజలు ఎటు మళ్తే వాళ్ళు అటే మళ్తారు. ప్రజలు ఇవాళ కేసీఆర్ వైపే మళ్తున్నారు, కేసీఆర్ వైపే చూస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కేసీఆర్కే వస్తారు తప్ప మన వైపే వస్తారు తప్ప మీ గులాబీ జెండా అడిగి గుంజుకొని కండవ మెదలేసుకొని వస్తారు వాళ్ళే తప్ప మనకు ఆ కర్మకర లేదు. తప్పకుండా ఈ 2 ఏళ్ళు ఎట్లా ఓపికగా పనిచేయాలనో తొందరలోనే గెలిచిన సర్పంచులను అందరూ కూడా పిలిచి వర్క్షాప్ పెడదామని చెప్పి మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చెప్పారు. ఇప్పటికే కేసీఆర్ గారితో మాట్లాడి ఒక తేదీ తీసుకొని వాళ్ళందరూ కూడా ఎట్లా పనిచేయాలి, ఎట్లా తట్టుకొని ఉండాలి, అధికారులతో ఎట్లా జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలను కూడా మనం పార్టీగానే ట్రైనింగ్ ఇస్తాం. అందరూ కూడా ధైర్యంగా నిలబడి ఉండండి. ఓడిపోయిన వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా పనిచేయండి. ఓడిపోయిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు అందరూ కూడా ఇదే స్ఫూర్తితో ముందుకు పోయి రేపు కేసీఆర్ ప్రకటించిన యుద్ధం ఏదైతుందో పాలమూరు డిండి ప్రాజెక్టు పూర్తి చేయడం కొరకు కేంద్రం రాష్ట్రం కలిసి చేస్తున్న